Rebel star కల్కి తర్వాత తెలుగు నుంచి బాక్సాఫీస్ ని షేక్ చేసే సినిమా రాలేదు. కానీ సరిపోదా శనివారం అలాంటి వెలితిని తీరుస్తుందన్నారు. ఓ రకంగా కల్కితో కనెక్ట్ చేస్తూ మరో మాస్ మతిపోగొట్టే మూవీ అన్నారు. మరి వివేకాత్రేయ నానిని దసరాను మించే రేంజ్ లో చూపించాడా? కల్కి రేంజ్ ని రీచ్ అవ్వడం తేలిక కాదు. కానీ కల్కీ తర్వాత టాలీవుడ్ నుంచి మళ్లీ బాక్సాఫీస్ ఊగిపోయే సినిమా అన్నారు. టీజర్ పేలినంతగా ట్రైలర్ పేలలేదు. కానీ థియేటర్స్ లో మాస్ మైండ్ బ్లాంక్ అవుతుందా? ఓవరాల్ గా సరిపోదా శనివారం అనగానే జనం సరిపోయిందంటున్నారా లేదా? Take a look.
కల్కీ తర్వాత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వస్తున్న మరో మాస్ మూవీ సరిపోదా శనివారం అన్నారు. కానీ గురువారమే ప్రివ్యూ, శుక్రవారమే రిలీజ్. ఇది సంగతి. ఇక నేచురల్ స్టార్ నానితో అంటే సుందరానికి అంటూ కామెడీ ప్రయోగం చేసిన వివేక్ ఆత్రేయ ఈసారి మాస్ ఎక్స్పెరిమెంట్ చేశాడు. ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ అయితే డైరెక్టర్ ఎస్జే సూర్య విలన్. ఈ కాంబోలో వచ్చిన సరిపోదా శనివారం 5 భాషల్లో వరల్డ్ వైడ్గా విడుదలైంది. ఇక కథ విషయానికి వద్దాం. ఇక కథ విషయానికి వస్తే హీరో కిందులో విపరీతమైన కోపం. విచిత్రం ఏంటంటే విలన్కి కూడా విపరీతమైన కోపమే. తన కోపానికి ఓ ఊరు ఊరే బలైపోతూ ఉంటుంది. అలాంటి టైంలో హీరో కోపాన్ని తన తల్లి ఒట్టు వేయించుకుని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వారమంతా కోపాన్ని కంట్రోల్ చేసుకుని శనివారం దానికి కారణమైన వాళ్ళ పని పట్టడమే హీరో పని. ఆ ప్రాసెస్లో తనకి కోపం వచ్చే పనులు చేసిన వాళ్ళ లిస్ట్ ఒకటి రాసుకుని తీరిగ్గా శనివారం వాళ్ళ పని పడుతూ ఉంటాడు. ఆ లిస్టులో విలన్ సూర్య పేరు కూడా ఉంటుంది. సో ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ లానే ప్రతి శనివారం తన కోపాన్ని రిలీజ్ చేసే హీరో ఏం చేస్తాడు అనేదే సరిపోదా శనివారం పాయింట్. సరిపోదా శనివారం మూవీలో నాని పాత్ర అండర్ డాగ్ అనేలా తీస్తే అండర్ ప్లేకే సినిమా సరిపోయింది. చాలా రొటీన్ కథకి మాస్ ఫార్ములా మూవీకి శనివారమే ఫైట్ చేసే హీరో కాన్సెప్ట్ కొత్తగా అనిపించేలా చేశారు. లింకులు, ట్రాక్లు, ఫైట్లు అన్నీ బాగున్నా ట్రీట్మెంట్ బాగుండి కథలో డెప్త్ మిస్ అయిందనిపించుకుంటోంది ఫిల్మ్. నాని పర్ఫార్మెన్స్ కూడా జస్ట్ యావరేజ్ టాకే తెచ్చుకుంది. దసరా, శ్యామ్ సింగరాయ్ స్టైల్లో మాస్ ఇమేజ్ కోసం మాస్ మార్కెట్ పెంచుకునేందుకు నాని కామెడీ డైరెక్టర్గా గుర్తింపు తొలగించుకునేందుకు వివేక్ ఆత్రేయ గట్టిగానే ట్రై చేశారు. కానీ హీరోకి ఎందుకు అంతగా కోపం వస్తుంది అనే ఫ్లాష్ బ్యాక్ స్టోరీనే సోసోగా ఉండడంతో కథలో డెప్త్ కాస్త మిస్ అయిందంటున్నారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగానే ఉన్నా, చాలా వరకు కథ బాగున్నా సినిమాలకు మేకింగ్లో మ్యాజిక్ మిస్ అయితే ఈ సినిమాకు మేకింగ్ బాగుండి కథనం కూడా బాగుండి కథలో డెప్త్ మిస్ అయిందనే ఒకే ఒక్క టాక్ షాక్ ఇస్తోంది.